హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్గశిర లక్ష్మీవారాలు కదండి. నేనైతే అమ్మవారికి పాయసం అయితే చేసుకుంటున్నాను. సో ఇలా పరమాన్నంలో శనగపప్పు కూడా వేసాను. అలాగే ఇక్కడ కలసం పెట్టాను. గుమ్మం ఎదురుగా కలసం పెట్టేసి కామాక్షి అమ్మవారి దీపం పెట్టి ధూపాన్ని అయితే సమర్పించుకున్నాను. ఆ రోజు ఇల్లంతా ధూపం వేస్తే చాలా మంచిది. మనకి శ్రావణ శుక్రవారాలు ఎలాగో అలాగే మార్గశిర లక్ష్మీవారాలు కూడా అంత ఇంపార్టెంట్ అండి, చాలా మంచిది. కాకపోతే మార్గశిర లక్ష్మీవారాలు అయితే నేను నైవేద్యాలు ఎక్కువ చేయట్లేదు, ఏదో ఒక్కటే చేస్తున్నాను. పాయసాన్ని అలా చేసుకుంటున్నాను, పరమాన్నం ఏదో ఒక ప్రసాదం చేస్తున్నాను. చేసి ఇలాగ దీపం పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలాగ అష్టోత్తరాలు కూడా చదువుకుంటూ చిట్టుగాజులతో పూజ చేసుకున్నాను. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ఫోటోలకి పువ్వులు పెడితే మళ్ళీ మళ్ళీ మనకే చూడాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది కదా.
మల్లీల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతన కొలిచే జయహారతలివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే.
అమ్మవారు కూడా ఎంత బాగా కనిపిస్తారంటే చాలా అందంగా కనిపిస్తారు. ఈ ఫోటోకి ఒక పువ్వు పెడితే అందంగా కనిపిస్తారు. ఇంకా
కుందనాల వైభవ లక్ష్మికి కుంకమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అందరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే, గాజులు వెయ్యరే.
ఇంకా మా మేడ మీద పువ్వులు ఉన్నాయి కదా, మందార పూలు, గులాబీలు, పత్తి మందారం కూడా తెచ్చాను. అన్ని ఫోటోలకి పువ్వులు అలంకరించుకున్నాను. చాలా బాగున్నారు ఆ రోజైతే. అమ్మవారు పూజ రూమ్ కూడా చక్కగా కనిపిస్తారు. పూజ రూమ్ అయితే చక్కగా కనిపిస్తుందండి.
మల్లీల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతన కొలిచే జయహారతులివ్వరే, జయ జయలు పాడరే.
నేనైతే పూజ ఇలా చేసుకున్నాను.
మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చేమంతి పువ్వులు, సుగుణాల గాయత్రమ్మకి సూర్ణాల పువ్వులు, తులసి దళమాలలు, మల్లీల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతన కొలిచి జయహారతలివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి సుగమోము ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణకి నైవేద్యం పెట్టరే.
ఇంకా లలిత అమ్మవారి ముందైతే ఇలా చిట్టు గాజులు పెట్టేశాను. పెట్టేసి ఇలా పూజ చేసుకున్నాను కదా, ఇంకా అలా ఉంచేసానండి.
అనురాగ అన్నపూర్ణమ్మకు హారతలివ్వరే, జయ హారతలివ్వరే, జయ జయలు పాడరే.
ఇక్కడైతే లక్ష్మీనారాయణలు అయితే పెట్టానండి. పెట్టేసి చిట్టుగాజులు అయితే పూజ చేసుకున్నాను. చిట్టుగాజులతో నా సాంగ్ ఎలాగుందో ఒకసారి కామెంట్లో తెలియచేయండి. ఒక పాట అయితే పాడుకున్నాను నేను. అలాగే ప్రతి శుక్రవారం ఏదో ఒక చిన్న అమ్మవారికి చిన్న పాట అయితే పాడుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో. చిన్న చిట్టి గాజులు, చిన్న ఏనుగులు అలా పెట్టాను. చిన్న సింహాసనం ఉంది, దానిలో ఉంచుకున్నాను ఇలాగా. ఇంకా ఉంచుకొని ఇలాగ పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మార్గశిర లక్షవారాలు నాలుగు వారాలు పడతాయి అనుకుంటున్నాను. ఇంకా ధనుర్మాసం మధ్యలో వచ్చేస్తుంది కదా, ధనుర్మాసం కూడా చాలా మంచిది.
హరిని మకరందించిగాచి బ్రోచినావు, ప్రహ్లాదుని మెచ్చుకున్న స్వామివి నీవు.
లక్ష్మీనారాయణకి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి.
శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ.
గోదామాతకు చేస్తారు కదా, సో మన దగ్గర గోదామాత ఫొటోస్ ఉండవు కదా, అలాగే అమ్మవారి దగ్గర అయితే నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను.
గోపకులమునుద్ధరించి వెలసినావయ్యా, గోవర్ధన కోట ఎత్తి చూపినావయ్యా. గోపికులమునుద్ధరించి వెలసినావయ్యా, గోవర్ధన కోట ఎత్తి చూపినావయ్యా. మడుగులోన కాలకేయుని గర్వమణిచి అభయమిచ్చి అండగా నిలిచినావయ్యా. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. దేవదేవ వాసుదేవ నమో పరంధామ, కరుణ చూపి కావుమయ భక్త మందారమా.